Sorry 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 నాకు ఇక్కడ నెట్వర్క్ తక్కువగా ఉండటం వల్ల డిస్టర్బ్ అయింది లైవ్. మరలా ప్రారంభం నుంచి లైవ్ ఇవ్వటం జరుగుతుంది. ఒక్కసారి నన్ను అర్థం చేసుకోండి. Francis G, praise the Lord. Okay, దైవజనులు ప్రవీణ్ పగడాల గారి కేసు విషయంలో చాలా కీలకమైనటువంటి విషయాన్ని నేను తెలియచేయడానికి మీ ముందుకు వచ్చాను. ఆ విషయం మరొకసారి నేను చెప్తూ ఉన్నాను. ఇంతకుముందు ఎఫ్ఎఫ్సి మీడియా ద్వారా నేను తెలియచేశాను, ఇప్పుడు ఫేస్బుక్ లైవ్ ద్వారా నేను తెలియచేస్తూ ఉన్నటువంటి విషయం చాలా జాగ్రత్తగా గమనించండి మీరు అందరూ కూడా. ఆయన ఎల్బీ నగర్ నుంచి చౌటుప్పల్కి రావడానికి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ఆ నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ వన్ అవర్ టైం పడుతుంది. ఆయన పన్నెండు ఆ ముప్పైకి అక్కడ బయలుదేరారు ఎల్బీ నగర్ లో. ఒకటి ఇరవై తొమ్మిదికి చౌటుప్పల్ వచ్చారు. ఈ విషయాన్ని క్లియర్ గా ఒక్కసారి గమనించండి. పన్నెండున్నరకి ఎల్బీ నగర్ లో వైన్ షాప్ లో మందు తీసుకున్నారు. అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నా, ఆయన తీసుకున్నాడా లేదా మీకు లాస్ట్ లో క్లారిటీ అవుతుంది. పన్నెండున్నరకి ఈ రోజు మీడియా చూపిస్తున్నట్లుగా పన్నెండున్నరకి మందు తీసుకుంటే ఒకటిన్నరకి చౌటుప్పల్ వచ్చారు. జాగ్రత్తగా మీరు పక్కన వీలైతే పెన్ను పేపర్ పట్టుకోండి. మీరు స్లో కనెక్షన్, నెట్వర్క్ చాలా స్లోగా ఉంది, దయచేసి అర్థం చేసుకోండి నన్ను. ఏదైనా కట్ అయితే దయచేసి ఏమనుకోవద్దు. ఆయన ఎల్బీ నగర్లో మందు తీసుకుంటే ఒక వ్యక్తి రెండు బీర్లు, అలాగే రెండు పెట్ బాటిల్స్, అలాగే ఇంకోటి ఏదో బ్లాక్ బాటిల్, మూడు రకాలు ఎందుకు కొంటాడు అనేది మనం లాస్ట్లో ఆలోచన చేద్దాం. దానికి కూడా క్లారిటీ వస్తుంది. ఒకవేళ అంతకుముందు మందు తాగే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకే రోజు మూడు రకాల బ్రాండ్లు ఒకే మనిషి తాగగలడో లేదో కూడా ఆ ఆలోచన చేయండి. అలాగే ఒకవేళ ఒక మనిషి ఒకటే బ్రాండ్ తాగుతాడు కాబట్టి ఈ మిగిలినటువంటి ఇద్దరు పర్సన్స్ ఎవరనేది కూడా మనం లాస్ట్ లో అసలు ఏంటనేది, దీనికి ఉన్నటువంటి ఆ మాయా కోణం ఏంటనేది పోలీసులకు కూడా అర్థం కావడానికి నేను ఆ సిట్ వాళ్ళకి ఈ విషయాలన్నీ కూడా నాకు ఉన్నటువంటి డౌట్స్ నేను క్లారిటీ నేను తెలియచేస్తాను పిటిషన్ ద్వారా. ఓకే, ఎల్బీ నగర్ నుంచి చౌటుప్పల్కి పన్నెండున్నర నుంచి ఒకటిన్నర టైం పట్టింది. గంట వ్యవధిలో నలభై నిమిషాలు జర్నీ చేసి ఆయన ఇక్కడికి వచ్చేసాడు. ఆయన దగ్గర ఏమున్నాయి? మందు బాటిల్స్ ఉన్నాయి. ఓకే, అసలు కథ ఎక్కడి నుంచి నడుస్తుంది అని అంటే చౌటుప్పల్ నుంచి కొంతమూరు యాక్సిడెంట్ స్పాట్ కి టైం పడుతుంది. ఓకే, ఆ టైం ఏంటి అని అంటే ఒకటి ఇరవై తొమ్మిది నుంచి చౌటుప్పల్ ఒకటి ఇరవై తొమ్మిది నుంచి Konthamuru Nayara petrol bunk accident spot కి పదకొండు నలభై రెండు టైం పడుతుంది. జాగ్రత్తగా మీరు దీన్ని వినండి, నేను చెప్పే ప్రతి పాయింట్ రాసుకోండి. ఏమైనా ఆధారాలు ఎదుటి వ్యక్తికి చెప్పాలన్నా లేకపోతే నన్నేదైనా అనుమానాలు అడగాలన్నా మీకు క్లియర్ గా ఉంటది. చౌటుప్పల్లో ఒకటి ఇరవై తొమ్మిదికి బయలుదేరితే Konthamuru Nayara petrol bunk accident spot చనిపోయే ప్లేస్కి వచ్చేసరికి పదకొండు నలభై రెండు అయింది. అంటే ఇక్కడ మీరు అక్కడ కూర్చొని మీరు పెన్ను పేపర్ పట్టుకున్న వాళ్ళు కూర్చొని లెక్కలేసినా సరే లెక్కలేసినా సరే మీకు అర్థమైపోద్ది. ఇదిగోండి, ఒకటి ఇరవై తొమ్మిది టు రెండు ఇరవై తొమ్మిది, ఇదిగోండి చూడండి, ఒకటి ఇరవై తొమ్మిది నుంచి రెండు ఇరవై తొమ్మిది ఒకటి, రెండు ఇరవై తొమ్మిది నుంచి మూడు ఇరవై తొమ్మిది అంటే మూడున్నర, మూడున్నర నుంచి నాలుగున్నర, నాలుగున్నర నుంచి ఐదున్నర, ఐదున్నర నుంచి ఆరున్నర, ఆరున్నర నుంచి ఏడున్నర, ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర నుంచి పదిన్నర, పదిన్నర నుంచి పదకొండున్నర, అంటే పదకొండున్నర అంటే పదకొండు నలభై రెండు వరకు, పదకొండు నలభై రెండుకు ఆయనకి యాక్సిడెంట్ స్పాట్ టైమింగ్ అది. సీసీ కెమెరాలో మనము నయారా పెట్రోల్ బంక్ దగ్గర నుంచి చూసి దుమ్ములేసినటువంటి ప్రదేశం చూసావా, పదకొండు నలభై రెండు. అంటే ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది గంటల పన్నెండు నిమిషాలు వ్యవధి పట్టింది. ఎక్కడి నుంచి? చౌటుప్పల్ నుంచి కొంతమూరు యాక్సిడెంట్ స్పాట్ కి పది గంటల పన్నెండు నిమిషాలు టైం పట్టింది రావటానికి. ఎక్కడ ఒక్కసారి మళ్ళా వినండి, చౌటుప్పల్ నుంచి కొంతమూరు యాక్సిడెంట్ స్పాట్ కి పది గంటల పన్నెండు నిమిషాలు టైం పట్టింది. ఓకే, ఇక్కడ క్లియర్ కదా. ఇక్కడ కేసర టోల్ గేట్ దగ్గర నుంచి పొట్టిపాడు టోల్ గేట్ వరకు, కేసర టోల్ గేట్ కి ఆయన రావటానికి నాలుగు గంటల ఏడు నిమిషాలకి, సాయంత్రం పూట నాలుగు గంటల ఏడు నిమిషాలకు వచ్చేసారు. పొట్టిపాడు టోల్ గేట్ దగ్గరికి రావటానికి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు వచ్చారు. అంటే నాలుగు గంటల ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు. ఈ టైమింగ్ ఎంత అని అంటే మీరు లెక్కేసుకోండి, నేను చెప్పిన ప్రతి మాట మీరు లెక్కేయండి. ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు టైం పట్టింది మధ్యలో.
కీసర టోల్ గేట్ నుంచి పొట్టిపాడు టోల్ గేట్ కి ఈ ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఏం చేశారండి అని అంటే, గొల్లపూడి టోల్ గేట్ దగ్గర తూలిపోతూ పడిపోతూ వచ్చి పెట్రోల్ కొట్టించుకున్నారు కదా, అక్కడ టైమింగే గాని, లేదా రామవరప్పాడు రింగ్ దగ్గర ఆయన పార్కు దగ్గర కూర్చొని బండి ఆపేసి పడిపోయారని చెప్పి ఎస్ఐ సుబ్బారావు చెప్తున్నమాట. అలాగే టీ కొట్టు అతను అమరావతి టీ స్టాల్ అతను చెప్పి చెప్తున్నటువంటి మాటను బట్టి అక్కడ మూడు గంటలు మూడు గంటలన్నర ఉన్నాడని అంటున్నారు. ఈ కేసర్ దగ్గర నుంచి కేసర్ దగ్గర నుంచి రామవరప్పాడు రింగ్ దగ్గరికి రావటానికి కొంత టైం పట్టినప్పటికీ, గంట రెండు గంటల టైం పట్టినప్పటికీ, రామవరప్పాడు దగ్గర మూడు గంటలు వెయిట్ చేసినప్పటికీ ఎంత అయింది? ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు టైం పట్టింది. ఎంత? ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు టైం పట్టింది. ఈ ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఎక్కడున్నాడు ఈయన? కేసర్ నుంచి పొట్టిపాడు మధ్యలో అందరికీ అర్థమయ్యేటట్లుగా సీసీ ఫుటేజ్ల అండర్లోనే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళా మళ్ళా సీసీ ఫుటేజ్ అందరు అండర్లోనే ఉన్నాడు. గొల్లపూడి టోల్ గేట్ దగ్గర కనబడ్డాడు, పడిపోతూ లేస్తూ పెట్రోల్ కొట్టించుకున్నారు. అలాగే ఇక్కడ రామవరప్పాడు దగ్గర ఆ తూలిపోతూ పడిపోతూ ఉంటే పడిపోయారు, ఆటో వాళ్ళు లేపి తీసుకుని వచ్చారు. అలాగే ఎస్ఐ పలకరించాడు, టీ కొట్టోళ్ళు పలకరించారు. ఇక్కడ ఎంత టైం ఉంది? ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు. మనకి టోటల్ టైం ఎంత? మనం ఇక్కడ లెక్కేసిన మనం ఇక్కడ లెక్కేసిన టైం ఎంత అండి? పది గంటల పన్నెండు నిమిషాలు. ఈ పది గంటల పన్నెండు నిమిషాల్లో ఐదు గంటల ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు తీసేస్తే సుమారుగా నాలుగు గంటలన్నర టైం మిగిలింది. నాలుగు గంటలన్నర టైం మిగిలింది. ఓకే, ఇప్పుడు మళ్ళా సబ్జెక్ట్లోకి వద్దాం మనం. ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే చౌటుప్పల్ నుంచి కొంతమూరు ఇప్పుడు యాక్సిడెంట్ స్పాట్ దగ్గరికి మూడు వందల ఎనభై రెండు కిలోమీటర్లు. ఎంత? మూడు వందల ఎనభై రెండు కిలోమీటర్లు. మధ్యలో కీసర టు కీసర టు పొట్టిపాడు, కీసర టు పొట్టిపాడు మధ్యలో టైం వచ్చేసరికి ఇంచుమించుగా ఒక గంట జర్నీ తీసేసిన మనకి ఇక్కడ ఎంత టైం పడుతుంది అని అంటే ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు తీసేస్తే మూడు గంట మూడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల్లో రాగలడా ఒక మనిషి? క్లియర్గా నాకు ఒక్క మాట చెప్పండి. నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు మిగిలింది. ఈ ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే ఆయన తిరిగినట్లుగా విజువల్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఆయన బయలుదేరిన టైము చౌటప్పల్లో ఒకటిన్నరకి. అలాగే ఆయన కొంతమూరుకు వచ్చేసరికి కొంతమూరు యాక్సిడెంట్ స్పాట్ లో పదకొండు నలభై రెండు నలభై మూడు నిమిషాలకి యాక్సిడెంట్ అయింది. అయినప్పుడు ఈ వెరసి ఈ టైం అంతా పది గంటల పన్నెండు నిమిషాలు టైం పడితే ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఇక్కడే ఉన్నాడు విజయవాడ పరిసర ప్రాంతాల్లో.
ఇంకా నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు పట్టింది. ఈ నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల్లో ఒక వ్యక్తి మూడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు ఎలా రాగలడు? How is it possible? చెప్పండి, మీ అంచనా ప్రకారంగా చెప్పండి. ఈ టైంలో ఇతను ఎలా రాగలడు? ఓకే, ఇతను చౌటుప్పల్ దగ్గర ఆ ఎల్బీ నగర్ లో మందు కొన్నాడు, గొల్లపూడిలో తూలుతూ వచ్చాడు, అలాగే రామవరపాడు దగ్గర అతను తూలుతూ వచ్చి పడిపోయాడు, లేపి కూర్చోబెట్టారు. అంటే ఇతను మందు తాగటానికి, ఈ మూడు రకాల బ్రాండ్లు తాగటానికి, లేకపోతే మరలా ఇంకెక్కడైనా కొనుక్కొని తాగటానికి టైం ఎంత పట్టిందంటారు? ఇప్పుడు ఎల్బీ నగర్ లో కొన్నది రెండు డబ్బాలు, అలాగే మరొక రెండు డబ్బాలు, మరొకటి బ్లాక్ బాటిల్. ఈ ఐదు బాటిల్స్ రెండు ఏదో చెప్పారు, స్లో కనెక్షన్ కట్ అయితే దయచేసి క్షమించండి, నా పరిస్థితి అది. నేను ఎవరిని ఏం అనలేను, నన్ను నేను తిట్టుకోలేను. ఓకే, ఇంకా క్లియర్గా మోజెస్ కిరణ్ గారు ఇంకా క్లియర్గా వస్తుంది చూడండి. ఇక్కడ ఈ నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు మూడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు జర్నీ చేయటం పాసిబుల్ అవుతుందా? ఇక్కడ సీసీ ఫుటేజ్ల అండర్లోనే ఉన్నాడండి. ఈ ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు చెప్పాను కదా నేను, ఈ ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు కూడా సీసీ కెమెరాల అండర్లోనే ఉన్నాడు. మీకు క్లియర్ గా అర్థం కావడానికి చెప్తున్నా, నాలుగు గంటల ఇరవై ముప్పై ఎనిమిది నిమిషాలు ఈ పది గంటలు కూడా సీసీ కెమెరాల అండర్లోనే ఉన్నాడు. నేనేమి మసిపూసి మారేడుకాయ చేయట్లా, పోలీసు వారు ఇచ్చిన సమాచారం, మీడియా వాళ్ళు ఇచ్చిన సమాచారం, అలాగే జెన్యూన్ గా సీసీ ఫుటేజ్ల సమాచారాన్ని బట్టి మాత్రమే నేను మాట్లాడుతున్నా. జెన్యూన్ గా సీసీ ఫుటేజ్ల సమాచారం బట్టి మాత్రమే నేను మాట్లాడుతున్నా. చౌటుప్పల్ నుంచి ఒకటిన్నర, కొంతమూరుకు వచ్చేసరికి పదకొండు, యాక్సిడెంట్ స్పాట్ లో పదకొండు నలభై రెండుకు దుమ్ములు వేసిపోయి ఎర్ర కారు పక్క నుంచి ఆయన స్పాట్ ఏదైతే యాక్సిడెంట్ స్పాట్ ఉందో ఆ స్పాట్ లో పడిపోయినటువంటి పరిస్థితి. దీన్ని క్లియర్ గా పది గంటల పన్నెండు నిమిషాలకి ఆయన పది గంటల పన్నెండు నిమిషాలు టైం పడితే టోటల్ జర్నీ ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఇక్కడే ఉంటే, ఎక్కడ విజయవాడ పరిసర ప్రాంతాల కేసరా టు పొట్టిపాడు మధ్యలో సీసీ కెమెరాల అండర్లోనే. నేను ఇక్కడ ఏమీ అబద్ధం చెప్పట్లా, మీకు అందరికి తెలిసినటువంటి స్ట్రక్చరే మీడియా వాళ్ళు చెప్పింది, పోలీసు వారు చెప్పింది, సీసీ ఫుటేజ్ల ఆధారంగా ఉన్నది. ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు టైమింగు ఇక్కడే ఉంటే ఇంకా మిగిలిన టైము వెరసి నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు మూడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు ఎలా జర్నీ చేస్తాడు? మీరు కూడా ఒక్కసారి కొట్టి చూడండి గూగుల్లో, చౌటుప్పల్ టు కొంతమూరు, చౌటుప్పల్ టు కొంతమూరు ఎంత టైం పడుతుంది, ఎంత జర్నీ, మూడు వందల ఎనభై రెండు కిలోమీటర్లు, సారీ మూడు వందల ఎనభై రెండు కిలోమీటర్లు ఏడు గంటల నాలుగు నిమిషాలు టైం పడుతుందంట.
గూగుల్ చెప్పిన ప్రకారంగా మూడు వందల ఎనభై రెండు కిలోమీటర్లు. ఇక్కడ మనకున్న టైం ఎంత? నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు. నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు ఎలా రాగలడు? ఓకే, ఇది కూడా పక్కన పెడితే ఎల్బీ నగర్ లో తాగిన మందు కొనబట్టే, కొని తాగబట్టే కదా తూలుతూ వచ్చింది. సరే, తాగేడే అనుకుందాము. మినిమంలో మినిమం వన్ అవర్ పడుతుంది ఆ sitting. One hour sitting, one hour కూర్చొని మందు తాగినటువంటి టైమింగ్ తీసేస్తే నాలుగు ముప్పై ఎనిమిదిలో వన్ అవర్ తీసేస్తే మూడు ముప్పై ఎనిమిది. అంటే ఆయన తూలిపోయేటటువంటి పరిస్థితికి సంబంధించి అంత హెవీగా తాగే టైమింగ్ నేను చెప్పింది. తూలిపోతూ పడిపోతూ ఆళ్ళు ఇళ్ళు లేపుతూ ఆయన్ని మూడు గంటల సేపు అక్కడ రెస్ట్ తీసుకున్నటువంటి టైంకి సంబంధించినటువంటి ఆయన డ్రింక్ ఎంత చేసి ఉంటాడు అనేది మనం ఎస్టిమేషన్ వేస్తాం. మన చుట్టుపక్కల కూడా ఒరే పా ఏంటిదే పావు లీటరా కాదు కాదు క్వార్టర్ క్వార్టర్ తాగావు తూలిపోతున్నావు ఇంటికి పోరా అని చెప్పి అంటారు. అంటే ఆయన కొన్నటువంటి వస్తువులను బట్టి, ఇక్కడ ఆయన తూలిపోతూ పడిపోతున్నటువంటి వస్తువులను బట్టి, తాగినటువంటి వ్యవహారాన్ని బట్టి మనం క్లియర్ గా చూసినట్లయితే వన్ అవర్ టైం ఆయన దానికోసం తాగటానికి వెచ్చించినట్టు టైము. అప్పుడు ఎంత టైం ఉంది? ఇంకా మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు మాత్రమే ఉంది. ఎక్కడి నుంచి రావడానికి? ఈ చౌటుప్పల్ నుంచి కొంతమూరు యాక్సిడెంట్ ప్లేస్ కి రావడానికి మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల్లో how is it possible? Police వారులారా, మీడియా వారులారా, కాస్త మా వేదన వినండి, మా వేదన గమనించండి. ఓకే, ఈ విషయం కూడా కాసేపు పక్కన పెడదాం. దైవజనులారా, చూస్తున్నటువంటి వీక్షకులారా, ఈ విషయం కూడా పక్కన పెడితే ఈయన ఆశ్రమం హాస్పిటల్ ఏలూరు దాటిన తర్వాత ఏలూరు అవుట్స్కట్స్ లో ఉంటది. ఆశ్రమం హాస్పిటల్ దగ్గర నుంచి రైట్ సైడ్ కి ఏలూరు లోపలికి వెళ్ళేటప్పుడు టానిక్ అనే వైన్ షాప్ ఉందంట. టానిక్ వైన్ షాప్ ఉంది అని చెప్పి మామూలుగా ఇప్పుడు చూపిస్తున్నారు కదా. మొట్టమొదటి సీసీ ఫుటేజ్ తాగాడు, ఇదిగో మందు కొంటున్నాడు, ఇదిగో ఆ దుర్మార్గుడు ఈ దుర్మార్గుడు తిడుతూ మాట్లాడారు కదా. ఆ వైన్ షాపు దగ్గర ఏదో బీతో వచ్చేటటువంటి పదంతో ఒక ఆ వైట్ కలర్ లో ఉన్న ఒక బాటిల్ కొన్నాడు. ఆ బాటిల్ ఆ bottle half bottle half bottle ఆయన కొని అక్కడి నుంచి, అంటే ఎంత టైం పడుతుందంటే ఆశ్రమం హాస్పిటల్ దగ్గర నుంచి లోపలికి నాలుగు కిలోమీటర్లు, మరలా రావటానికి నాలుగు కిలోమీటర్లు, అక్కడ రెండు నిమిషాల ముప్పై సెకండ్లు వెయిట్ చేశాడు. అందరూ వచ్చి కొనుక్కుపోతున్నారు, ఈయన మాత్రమే రెండు సెకండ్ రెండు నిమిషాల ముప్పై సెకండ్లు వెయిట్ చేశాడు. రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ఆయన భయపడుతూ వెయిట్ చేశాడు. సరే, అదంతా ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తారులేండి. ప్రథమంగా క్రైస్తవ సమాజానికి తెలియాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాన్ని నేను చెప్తూ ఉన్నా. ఓకే, ఇక్కడ మూడు గంటల ముప్పై ఎనిమిది సెకండ్లు మాత్రమే ఉంది. ఇతను ఈ పది గంటల్లో ఈ పది గంటల్లో పది గంటల పన్నెండు నిమిషాల్లో మిగిలిన్న టైము మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు. ఎక్కడి నుంచి ప్రయాణం చేయడానికి? చౌటుప్పల్ నుంచి కొంతమూరు రావటానికి మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల్లో ఈయన లోపలికి వెళ్ళి బయటికి రావటానికి మినిమంలో మినిమం హాఫ్ అన్ అవర్ పడుద్ది, అరగంట పడుద్ది. ఈ మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల్లో మూడు గంటల ఎనిమిది నిమిషాలు ఉందండి. మూడు గంటల ఎనిమిది నిమిషాల్లో how is it possible? కొంత చౌటుప్పల్ నుంచి కొంతమూరు రావటానికి ఎలా అవకాశం ఉంది? పోలీసు వారు చెప్పాలి, సమాజం చెప్పాలి, మీడియా వారు చెప్పాలి. చూసి బిత్తరబోతూ ఆ ఏదో క్వశ్చన్ మార్క్ ముఖాలు వేసుకొని చూస్తున్నారు కదా, ఇది నిజమా, అది అబద్ధమా, అది నిజమా, మీడియా వాడు చెప్పాడంటే నిజమే కదా అని చెప్పి చూస్తున్నటువంటి మీరు గమనించాలి, గమనించాలి. What is what అనేది తెలుసుకోవాలి, what is what అని తెలుసుకోవాలి. ఒక సేవకుడు గురించి ఒకడు నోరు పారేసుకున్నాడంటే మూతి మీద మూతి మీద కొట్టేయాలా? ఒరే ఎదవా, పాస్టర్ గారు ఎందుకు తాగుతాడురా, ఒరే ఎదవా పాస్టర్ గారి గురించి చెప్పేది ఆయన మర్డర్ కాకపోతే ఇలా ఎందుకు జరుగుతుంది ఈ విషయం, దాని మీద మాకు అనుమానాలు ఉన్నాయి, మా నాయకులకు అనుమానాలు ఉన్నాయి, తెలియచేయాలి, తెలియచేయాలి. ఇదిగోండి మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, మూడు గంటల ఎనిమిది నిమిషాలు ఇక్కడ టైం మాత్రమే ఉంది. మూడు వందల మూడు వందల ఎనభై రెండు కిలోమీటర్లు జర్నీ చేయటానికి. మీరు కూడా కొట్టి చూడండి, చౌటుప్పల్ టు కొంతమూరు ఒకసారి గూగుల్లో కొట్టి చూడండి, చౌటుప్పల్ టు కొంతమూరు డిస్టెన్స్ అని కొట్టి చూస్తే మీకు అర్థమైపోద్ది. మూడు గంటల ఎనిమిది నిమిషాలు టైం ఉంది. ఈ మూడు గంటల ఎనిమిది నిమిషాల్లో వెళ్ళలేడు. రెండవది, ఇక్కడ కొన్నటువంటి ఏలూరులో కొన్నటువంటి బాటిల్, ఇది ఒక రకమైన బాటిల్, మళ్ళీ తెల్ల బాటిల్ ఇది. అక్కడ కొన్నాయేమో రెండు బీరు బాటిళ్ళు, అలాగే పెట్ బాటిల్ రెండు, మరొకటి బ్లాక్ బాటిల్. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్. ఇక్కడ కొన్నది మరొక డిఫరెంట్ మెటీరియల్. ఒక మనిషి నాలుగు రకాల మెటీరియల్స్ తాగడు అనేది నేను ఒక తాగుబోతుని పిలిచి మరి ఇన్వెస్టిగేషన్ చేశా. అసలు ఒకే రోజు నాలుగు రకాల మెటీరియల్ తాగడు, ఒక వ్యక్తి రెండు రకాల మెటీరియల్ కూడా తాగడు, ఒకటే మెటీరియల్ తాగుతాడు. సరే, ఈ విషయాన్ని పక్కన పెట్టి ఈ ముందు ఎక్కడ తాగి ఉంటాడు అంటారు? ఎందుకంటే తాగే ఉంటాడు. ఎందుకు తాగి ఉంటాడు అని అంటున్నానంటే, కొంతమూరు టోల్, కొవ్వూరు టోల్ గేట్ దగ్గర ఇలా ఇలా వస్తూ కాలు అంత బారు చాపి ఆయన వస్తూ వెళుతూ ఆ చాలా వేగంగా మళ్ళీ వెళ్ళిపోయింది కదా బండి. కాబట్టి ఇక్కడ మినిమంలో మినిమం నేను అడిగితే నాకు తెలిసిన ఓ మందుబాబు చెప్తున్నాడు, ఆ ఆఫ్ తాగటానికంట మినిమంలో మినిమం ఒక ఆరు గ్లాసులు పడుతుందంట. పోసి వాటర్ కలిపి పోసి వాటర్ కలిపి తాగటానికి ఆరు ఆరు గ్లాసులు పడుతుందంట. ఆరు గ్లాసులు తాగటానికి. సరే, మీరైనా ఇక్కడ ఊరికే మనం సరదాగా అనుకుందాం, ఒక ఏ మందు ఏది కాకోకుండా వాటరే తాగండి, ఒక మూడు గ్లాసులు వాటర్ తాగేయండి.
కూర్చున్న బలంగా మూడు గ్లాసులు వాటర్ తాగేయండి. మినిమంలో మినిమం గంట సేపు టైం తీసుకునేటటువంటి కాల వ్యవధి అక్కడ టైం పడుతుంది మనకి. ఆ ఏది మనం మంచినీళ్ళు తాగినా. అలాంటిది ఇక్కడ మూడు గంటల ఎనిమిది నిమిషాల్లో ఇంకో గంట ఇక్కడ ఏలూరు నుంచి కొవ్వూరుకు వచ్చే మధ్యలో ముందు తాగేశాడు. ఎంత పోయింది ఇక్కడ? రెండు గంటల ఎనిమిది నిమిషాలు ఉందండి. రెండు గంటల ఎనిమిది నిమిషాల్లో how is it possible చెప్పండి? రెండు గంటల ఎనిమిది నిమిషాల్లో ఎలా పాసిబుల్ అవుతుంది చెప్పండి? ఎలా పాసిబుల్ అవుతుంది? ఏం అర్థం లేనటువంటి ఆ విశ్లేషణలు చేస్తున్నారు చాలా మంది. అంటే పోలీసు వారు నేను ఇక్కడ తప్పు పట్టట్లా. పోలీసు వారు ఐదు రకాల ఇన్వెస్టిగేషన్ చేస్తారు. హిట్ అండ్ రన్నా, లేకపోతే సూసైడా, లేకపోతే వెహికల్ సరిగా లేక పడిపోయారా, సూసైడా, యాక్సిడెంటా, మర్డరా అనే దాని మీద అనేక రకాలుగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. వాళ్ళు కంగారు పెట్టేసి మనము మీ ఇన్వెస్టిగేషన్ ఇప్పటికే కంప్లీట్ చేసేయాలి, మాకు ఇప్పుడు ఇప్పుడు చెప్పేయాలి అని అంటే అవదు. ఐదు రకాల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత వారు ఒక నిర్ధారణకు వచ్చి ఇది what is what check చేసుకున్న తర్వాత ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత దానికి సంబంధించి పొట్టలో ఏముంది, విషప్రయోగం ఏమైనా జరిగిందా, లేకపోతే ఆల్కహాల్ తీసుకునే ఉన్నారా, లేకపోతే బలవంతంగా ఏమైనా ఆల్కహాల్ పట్టించున్నారా, ఆ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కాబట్టి దీని మీద క్రైస్తవ సమాజంలో ఒక అవగాహన రావాలి, క్రైస్తవ సమాజంలో ఒక అవగాహన రావాలి అనే ఉద్దేశంతోనే నేను ఈ ఇది ప్రారంభించా. ప్రతిదానికి మేము ముందుకు వచ్చేసి నాకు ఫోన్ చేసి అన్న మీరు ఉన్నారుగా, మీరు చెప్పాలిగా, మీరు ఉన్నారుగా, మీరు చెప్పాలిగా అని చెప్పి ప్రాణం తీస్తే నేను ఏం చెప్తా? అందరిలాగా నేను మాట్లాడి ప్రతిదాన్ని కూడా సోషల్ మీడియాలో బయట పెట్టేటటువంటి తత్వం కాదు నాది. దయచేసి ఏమనుకోవద్దు. ఆ ప్రతిదాన్ని కూడా విశ్లేషణ చేసేసి ఆ చేయటం ద్వారా మనం చాలా డబ్ల్యూసీఎం కిరణ్ పాల్ గారు అన్న thank you thank you. అయితే ప్రతిదాన్ని మనం విశ్లేషణ చేయడం ద్వారా నవ్వులు పాలవుతాం, నవ్వులు పాలవుతాం. కిరణ్ పాల్ గారు నాకు ఒక విషయం నేర్పించారు, ఆలోచనాత్మకంగా వెళ్ళాలని. ఇది నాకు నన్ను చాలా ప్రభావితం చేసింది. వారు ఉన్నారని చెప్పట్లా, చాలా మీటింగ్స్ లో నేను చెప్పాను. అయితే ఈ విషయాన్ని కూడా మనం ప్రక్కన పెడితే ఈ విషయాన్ని కూడా మనం ప్రక్కన పెడితే రెండు గంటల ఎనిమిది నిమిషాల్లో అసలు పాసిబిలిటీ అవ్వద్దు, పాసిబుల్ అవ్వదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ అవ్వదు. ఏదేదో వేరు వేరు కోణాల్లో ఇక్కడ కత్తి కనబడింది, అక్కడ కర్ర కనబడింది, అక్కడ టోపీ కనబడింది, ఇక్కడ ఆ మాఫీ చేశారు, ఇవన్నీ పక్కన పెడితే మనం ఊరికే చిన్న క్యాలిక్యులేషన్ చేద్దాం. చిన్న క్యాలిక్యులేషన్ లో మనకు తేలిపోయింది. రెండోది మరి ఏమైందంటారు? దానికి కూడా కంక్లూజన్ ఇవ్వాలి కదా, దానికి కూడా కంక్లూజన్ ఇవ్వాలి. ఒక ఈ వెహికల్ టోటల్ గా రెండు వెహికల్స్ వచ్చాయి అనేది నా అభిప్రాయం. చాలా మందికి కూడా తెలుసు ఆ విషయం. అంటే సోషల్ మీడియాలో కూడా పెడుతున్నారుగా, లోగో ఒకవైపు ఆ సగం ఉంది, ఇంకో వైపు ఫుల్ గా ఉంది, ఆ ఒక టీ షర్ట్ ఏమో గ్రే కలర్ లో ఉంది, ఒక టీ షర్ట్ ఏమో లైట్ గ్రీన్ కలర్ లో ఉంది, మరొక ఇక్కడ యాక్సిడెంట్ లో జరిగినటువంటి ప్యాంట్ వేరు, ప్యాంట్ కలర్ వేరు, అక్కడ ఉన్నటువంటి ప్యాంట్ కలర్ వేరు. మీరు చెప్పాను నిజాలే. ఇక్కడ రెండు వెహికల్స్ ట్రావెల్ చేసినాయి బుల్లెట్లు. నా అంచనా నా అంచనా నా అనుమానం నా అనుమానం నా అనుమానం రెండు వెహికల్స్ ట్రావెల్ చేసినాయి. అసలు పర్సన్ వచ్చేసరికి కొలాప్స్, మొదట్లోనే అసలు పర్సన్ కొలాప్స్. ఇది నా అనుమానం మాత్రమే, నా అనుమానం మాత్రమే. దయచేసి నన్ను మన్నించండి, అన్యదా భావించొద్దు ఈ విషయాన్ని. నా అనుమానం మొదట్లోనే మొదటి పర్సన్ కొలాప్స్, లేదా మరొకటి జరిగి ఉండాలి. ఆ వెహికల్ టు వెహికల్ అతన్ని తీసుకొని వచ్చారు అంటే ఒక వెహికల్లో ఈ వెహికల్స్ ని కంటిన్యూ చేస్తూ ఎక్కడెక్కడైతే వీళ్ళు ఉంచారో టైం సెట్టింగ్స్ కోసం, లేకపోతే ప్రీ ప్లానెడ్ గా ప్రీ ప్లానెడ్ గా ఈ టైమ్స్ ఇట్లా సెట్ అవ్వాలి అనే దాని మీద ఎలా అయితే సెట్ చేశారో దాని ప్రకారంగానే ఆయన్ని ఆ మూవ్ చేసుకుంటా వచ్చారు అనేది నాదొక అనుమానం ఉంది. దీనిలో ఆయన ఇంచుమించుగా నేను ఒక విషయాన్ని అయితే చెప్తా, యాక్సిడెంట్ జరిగిన దానికి ఎంత ఎన్ని గంటల ముందు ఆయన చనిపోయాడు అనేది ఫారెన్సిక్ లో రావాలి అసలు. రెండోది, ఆ యాక్సిడెంట్ స్పాట్ లో నెక్స్ట్ ఇప్పుడు ఎప్పటి వరకు తీస్తున్నారు, పదకొండు నలభై మూడు నిమిషాల వరకే నైట్ ఆ యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వరకే ఆ సీసీ ఫుటేజ్ చేస్తున్నారు. తర్వాత తర్వాతది ఎవరెవరు వచ్చారు ఆ స్పాట్ కి, ఏం జరిగింది, ఒకవేళ సీసీ ఫుటేజ్ లో పడతాం కదా అని చెప్పి అటువైపు నుంచి ఎవరైనా వచ్చారా, ఊరికే అలా పడిపోతేనే. ఇంకో విషయం చెప్తా మీకు, ఆయన మూడు సార్లు పడిపోయాడు అని అన్నారు. మూడు సార్లు పడిపోతే పంచనామా రిపోర్ట్లో మెయిన్ విట్నెస్గా నేనే ఉన్నా. ఐదుగురు కమిటీ వేశారు కదా, ఐదుగురు కమిటీలో నేను కూడా ఉన్నా. ఆ అయితే పచ్చి తాగుబోతు కూడా అంతమంది తాగడు కదా అన్న ఒక రోజులో. ఎస్ రవికుమార్ మంచి మాట చెప్పారు, పచ్చి తాగుబోతు కూడా ఒక రోజులో అంతమంది తాగడు కదా అన్నారు. ఓకే, పచ్చి తాగుబోతు అంతమంది తాగడు. రెండోది ఏంటంటే అంత జర్నీ చేయలేడు, డిహైడ్రేట్ అయిపోతుంది బాడీ, అంత జర్నీ చేయలేడు. మూడోది, తాగుబోతాడైతే ఓ వాగేసి పోలీసుల దగ్గర హడావిడి హడావిడి చేసేటోడు, కానీ చేయలా. మీకున్న డౌట్లు సమాజం అంతటికీ ఉన్నాయి. మరొకటి, ఆయన ఎక్కడా కూడా మొహం కడుక్కునేటప్పుడు కూడా హెల్మెట్ తీలా, మాస్క్ తీలా. మాస్క్ అలా తీసి మొహం కడిగేసి వెంటనే తీసాడు, కానీ ఎక్కడ విజువల్ కి మాస్క్ తీలా, హెల్మెట్ తీలా.
ఇవన్నీ కూడా చాలా అనుమానాలకి దారితీస్తున్నటువంటి ఆ విషయాలు. అయితే ఆయన్ని ముందుగానే కొట్టి చంపారు అనేది నా అనుమానం నా అనుమానం. దీని మీద విచారణ చెయ్యాలి అనేది నా అభిప్రాయం. ఈ ఖచ్చితంగా విచారణ జరగాలి. ఈ విషయంలో న్యాయం జరగకపోతే ఆ డెఫినెట్లీ మనం హైకోర్టుకు పోదాం. దీని విషయంలో హైకోర్టుకు వెళ్ళటానికి నేను సిద్ధంగానే ఉన్నా. కానీ కోర్టు ఖర్చులు ఎవరైనా సరే బేర్ చేయగలిగితే ఖచ్చితంగా దీని విషయంలో న్యాయం చేయడానికి మనం చాలా ప్రయత్నాలు చేయొచ్చు. దీని విషయంలో ఖచ్చితంగా ముందుకు రావాలా, ఒక్కొక్కరు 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 స్పందించాలా. స్పందించి ఈ విషయంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి కార్యాచరణ చేయొచ్చు. అన్నీ నేను లైవ్ ద్వారా ఆ చెప్పలేను. ఎవరైనా ఈ విషయంలో నేను కూడా చెయ్యాలనుకుంటున్నాను అని అంటే మీ ద్వారానే చేయిస్తా. నాకు ఎవ్వరూ మీరు ఏం చేయని అవసరం లే, మీ ద్వారానే చేయిస్తాను. దానికి కావాలంటే మేము ఉండలేమండి కేసుల్లో అంటే నేనుంటా, నేను బేర్ చేస్తా, ప్రతి విషయానికి నేను తలబెడతా, మీరు సిద్ధంగా ఉన్నానంటే. ఈ విషయాన్ని ఇంతటితో వదిలేదు లేదు. ఈ ఫైవ్ డేస్ లో ఎంత, ఈ వన్ వీక్ లో ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం తెలుసా? క్రైస్తవ సమాజానికి ఒక బాధ్యత కలిగినటువంటి రిప్రజెంటేటర్ గా ఉంటూ కనీసం ఏం చేయగలుగుతున్నాం అనేది చాలా ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎందుకనంటే ఒక మాట మాట్లాడుతున్నామంటే వెనకాల పొలి పొలిటీషియన్స్, వెనక మన క్రైస్తవ నాయకులే కొంతమంది, ఆ వెనకున్నటువంటి పరిస్థితులు, కొన్ని ఆర్థిక పరిస్థితులు, అన్ని అన్ని మామూలు ప్రెజర్ ఉండట్లా, మామూలుగా ఉండట్లా ప్రెజరు. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఒక ఆయన ఫోన్ చేశాడు, మీ మిస్సెస్ మొన్నే ట్రాన్స్ఫర్ చేశారు కదా, ఇంకా అక్కడి నుంచి కూడా ట్రాన్స్ఫర్ చేసేస్తాం. నేను ఏం మాట్లాడాల అన్నా, మీకు దండం పెడతాను, నేను ఆ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, నేను ఒక క్రిస్టియన్ లీడర్ని, ఒక చిన్న దేవుని సేవకుడిని, నన్ను టార్గెట్ చేయొద్దు, నేను ఒక న్యాయ పోరాటం పోరాడుతున్నాను, ఈ విషయంలో టార్గెట్ చేయొద్దు దయచేసి అని చెప్పి చివరిలో ఇంకో మాట అన్నా, చేస్తే చేయండి అన్నా, ఇంకా చేయగలిగింది లేదు. ప్రభు కొరకు ఒక సేవకుడు హతసాక్షి అయ్యాడు, మా పరిస్థితులు అలా అయితే ఇంకా సంతోషమే, విడిచిపెట్టేది. ఎందుకనంటే ఆ మాట అన్న తర్వాతే ఇంకా యాక్టివ్గా మరలా ఇంతకుముందే గంట ముందే ఎఫ్ఎఫ్సి మీడియా ద్వారా లైవ్ ఇవ్వడం జరిగింది. మరలా మీకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మరలా మేము ముందుకు రావడం జరిగింది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. కంగారు పడొద్దు, ఎవ్వరు కూడా కంగారు పడొద్దు, సంయమనం పాటించండి. దేవుడు మనకే ఆయన ఉన్నతమైన కార్యమే చేస్తాడు, మనం ఆశించిన న్యాయమే చేస్తాడు ఆయన. కానీ టైం పడుతుంది, టైం పడుతుంది. ఉన్న పరిస్థితులు ఏం బాగల, ఉన్న పరిస్థితులు ఏం బాగల, హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ ఇదంతా. ఇంకా నేను ఎక్కువగా మాట్లాడను. ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు ఎవరైతే కాస్త యాక్టివ్గా మాట్లాడి కేసును కేసుగా చెప్తా ఉన్నారో వాళ్ళందరికీ వారెంట్లు వచ్చినాయి. నా విషయం అయితే నేను తర్వాత మళ్ళీ పర్సనల్గా మాట్లాడతాను. అయితే రేపు మరలా రాజమండ్రి వెళ్ళాలి, అర్థం చేసుకోండి. ఓకే, అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఆ మీరు ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దు. ఈ విషయాలన్నీ కూడా ప్రీ ప్లానెడ్ గా జరిగినాయి, ఎవరు అపార్థం చేసుకోవద్దు. నేను అన్నిటిని స్కిప్ చేస్తున్నాను స్కిప్ చేస్తున్నాను అని చెప్పి కూడా అపార్థం చేసుకోవద్దు. అసలు మీకు చెప్పాల్సినటువంటి సబ్జెక్ట్ అంతా నేను చెప్పాను. రెండు గంటల ఎనిమిది నిమిషాల్లో ఒక మనిషి ఎలా వెళ్ళగలడు, ఇది ఒకటే చెప్పాను. దీన్ని మాత్రం ఖచ్చితంగా మీరు ఆ ఆలోచన చేయండి. ఈ ఈ ఈ ఈ విషయంలో రెండు గంటల ఎనిమిది నిమిషాలు కాదు కదా, ఐదు గంటల ఎనిమిది నిమిషాలు ఇస్తున్నా, పాసిబుల్ అవ్వదు. ఎందుకనంటే మూడు వందల ఎనభై కిలోమీటర్లు, మూడు వందల ఎనభై రెండు కిలోమీటర్లు చౌటుప్పల్ నుంచి కొంతమూరు మూడు వందల ఎనభై రెండు కిలోమీటర్లు రెండు గంటల ఎనిమిది నిమిషాల్లో వెళ్ళటం అస్సలు సాధ్యం కాదు. ఈ విషయం మీకు అందరికీ అర్థమైతే షేర్ చేయండి, మీరు నమ్మితే షేర్ చేయండి. అనేక మంది పొరలు విడిపోతాయి, అనుమానపు పొరలు ఖచ్చితంగా విడిపోతాయి ఈ సబ్జెక్ట్ ద్వారా. అందరికీ ప్రైజ్ లార్డ్, thank you.